Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మోహన్ బాబు యూనివర్సిటీలో చదువుతున్న జేమ్స్ అనే ఒక కుర్రాన్ని కిడ్నాప్ చేశారు. ఇప్పుడు ఇది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్ గా మారిపోయింది. దీని పట్ల జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించారు. అసలు ఏం జరిగింది, ఎవరి జేమ్స్ అనే కుర్రాడు, ఎందుకు కిడ్నాప్ చేశారు, మరి దీని పట్ల ఇప్పుడు మోహన్ బాబు ఏ విధంగా రియాక్ట్ అయ్యారు?
తిరుపతిలో గత కొంతకాలంగా దళితుల మీద దాడులు పెరుగుతున్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే డిసెంబర్ 2024లో ప్రొఫెసర్ చెంగయ్య అనే డాక్టర్ చెంగయ్య, ఆయన ప్రొఫెసర్ ఎస్వి యూనివర్సిటీలో, అతని మీద బజరంగ్ దళ్ వాళ్ళు వెళ్ళి అతన్ని గెరావ్ చేయడం, అతని మీద దాడి చేయడం అనేది జరిగింది. అది అప్పట్లో పెద్దగా వైరల్ అయింది. దాని తర్వాత 10th class చదువుతున్న ఒక దళిత బాలిక మీద లైంగిక దాడి జరిగింది ఎర్రవారిపాలెంలో నవంబర్ 2024లో. అంతకుముందు స్టాలిన్ అనే ఒక దళిత యువకుడి మీద కూడా దాడి జరగడం, ఇలా తిరుపతిలో దళితుల మీద దాడులు అనేవి ఈ కూటమి ప్రభుత్వంలో పెరిగినాయని వైసీపీ విమర్శిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు జేమ్స్ అనే కుర్రవాడిని అత్యంత దారుణంగా కొంతమంది కిడ్నాప్ చేసి అతన్ని తీసుకెళ్ళి 36 గంటల పాటు టార్చర్ చేసి అతని నోట్లో మూత్రం పోసి ఇది చేశారు, అతన్ని అతి దారుణంగా చేశారు అని ఒక వార్త వస్తుంది. ఇక్కడ ఏం జరిగింది, దీన్ని వైసీపీ గట్టిగా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈరోజు జగన్ కూడా ట్వీట్ చేశాడు, ఇది దారుణం, ఈ కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలని. కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పై స్థాయి నాయకులు ఎవరు కూడా దీని పట్ల ఇప్పటికి ఇంకా స్పందించట్లేదు. అసలు ఏం జరిగిందంటే, జేమ్స్ అనే ఒక స్టూడెంటు శ్రీ విద్యానికేతన్ మోహన్ బాబుకి అక్కడ ఎస్విఈటి అంటారు. ఎస్విఈటి అంటే శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్. ఆ ట్రస్ట్ తరపున స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. 1993లో ఇది స్టార్ట్ అయింది. దాని తర్వాత 2022లో ఇది మొత్తంగా ఆయన విద్యా సంస్థలన్నీ కలిపి మోహన్ బాబు యూనివర్సిటీగా మారింది. దానికి ఛాన్సలర్గా మోహన్ బాబు ఉంటున్నాడు. సో శ్రీ విద్యానికేతన్ ఇంజనీరింగ్ కాలేజీలో ఈ అబ్బాయి థర్డ్ ఇయర్ చదువుతున్నాడు, జేమ్స్ అనే అబ్బాయి. ఈ అబ్బాయిని మొన్న 16వ తేదీ కొంతమంది బ్యాచ్ అతను హాస్టల్లో ఉంటే, అతను వాళ్ళ ఫ్రెండ్ గురు సాయిరెడ్డి వీళ్ళిద్దరూ హాస్టల్లో ఉన్నారు. 12:30 రాత్రి 12:30 దాటిన తర్వాత ఒక బ్యాచ్ ఒక 15 మెంబర్స్ అని చెప్తున్నారు. సో ఇందులో ప్రధానంగా సాయి రూపేష్ అనే అబ్బాయి, యశ్వంత్ అనే అబ్బాయి, యశ్వంత్ వచ్చి A1గా పెట్టారు వీళ్ళు. సో యశ్వంత్, సాయి రూపేష్, కిరణ్, జగ్గా, లలిత్, సాయి గౌడ, వంశీ, ఇంకొంతమంది వీళ్ళు కలిసి రాడ్స్ అవన్నీ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి వాళ్ళిద్దరిని బయటికి తీసుకొచ్చి వాళ్ళిద్దరిని బైకుల మీద ఎక్కించుకొని మొదట శ్రీనివాస పీజీ కాలేజీ హాస్టల్ ఉంది, అక్కడికి తీసుకెళ్లారని చెప్తున్నారు కరకంబాడి రోడ్లో. దాని తర్వాత ఎలీట్ పార్క్ హోటల్ అని ఉంది తిరుచానూరు దగ్గర, మ్యాంగో మార్కెట్ యార్డ్ అంటారు శ్రీనివాసపురం. ఆ మ్యాంగో మార్కెట్ యార్డ్ శ్రీనివాసపురం దగ్గర ఈ హోటల్ ఉంటుంది. దీంట్లో రూమ్ నెంబర్ 209లోకి తన్ని తీసుకెళ్ళి వీళ్ళిద్దరిని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి వీళ్ళిద్దరిలో వాళ్ళ కడ్రాయలు లిప్పి వాళ్ళ నోట్లో కుక్కి వాళ్ళని నకిల్ రాడ్ వేసుకొని వాళ్ళని కొట్టడం, బెల్ట్లు తీసుకొని కొట్టడం, ముఖ్యంగా ఈ జేమ్స్ని ఎక్కువగా టార్చర్ చేస్తారని చెప్తున్నారు. జేమ్స్ నోట్లో కూడా వీళ్ళు మూత్రం పోస్తారని, అలాగే 36 గంటలు వాళ్ళని టార్చర్ చేసి అక్కడి నుంచి తీసుకెళ్ళడానికి బైకుల్లో ప్లాన్ చేసుకుంటుంటే వీళ్ళు అక్కడి నుంచి తప్పించుకొని కేకలేసి జనం గుమికూడేసరికి వీళ్ళని వదిలి వాళ్ళు వెళ్ళిపోయారు. సో వీళ్ళు వెళ్ళి తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలోకి ఇది వస్తుంది కాబట్టి, తిరుచానూరు అంటే తిరుపతికి అవుట్స్కట్స్లో ఉంటుంది. సో ఈ తిరుచానూరు పోలీస్ స్టేషన్లో వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. మామూలుగా అయితే SC ST act కింద చేయాలి, అట్లా కాకుండా మామూలుగా అటాక్ చేసినట్టుగా వాళ్ళు పెట్టారని చెప్తున్నారు. దీని మీద జేమ్స్ కూడా మాట్లాడాడు. నన్ను ఇలాగ మూత్రం పోశారు, మా ఫ్రెండ్ని ఇద్దరిని కలిపి కొట్టారు, మేము కంప్లైంట్ ఇస్తే సరిగా రెస్పాన్స్ లేదు, ఇప్పటికి చాలామందిని అరెస్ట్ చేయట్లేదు, సో ఇది కేసు కూడా మామూలుగా పెడుతున్నారు అని చెప్తున్నారు. అసలు ఎందుకు వీళ్ళు కిడ్నాప్ చేశారు, వీళ్ళు ఎవరు అంటే వీళ్ళు చోటా బ్లేడ్ గ్యాంగ్ అని వీళ్ళని పిలుస్తారని చెప్తున్నారు. వీళ్ళందరూ కూడా ఈ అబ్బాయికి juniors, second year first year చదివే వాళ్ళు, చోటా బ్లేడ్ గ్యాంగ్ అంటారు వీళ్ళని. వీళ్ళకి ఈ అబ్బాయికి మధ్య గొడవలు ఉన్నాయి. ఈ అబ్బాయిని గతంలో దళిత పేరు, కులం పేరు పెట్టి మాట్లాడితే అబ్బాయి అబ్జెక్ట్ చేయడం, వీళ్ళని వ్యతిరేకించడం, గట్టిగా నిలబడడం వల్ల ఇతని మీద గ్రడ్జ్ పెంచుకొని ఇతన్ని కిడ్నాప్ చేసి 36 గంటలు పెట్టుకొని చంపేయాలనే ప్లాన్ చేశారని చెప్తున్నారు. అయితే వాళ్ళు పారిపోయారు. వీళ్ళని వేరే దగ్గరికి తీసుకెళ్ళి వీళ్ళిద్దరిని చంపేద్దామని ప్లాన్ చేశారు. బట్ వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు కాబట్టి బతికిపోయారు అని చెప్తున్నారు. ఏదేమైనా ఒక దళిత యువకుడిని ఒక గ్యాంగ్ ఇలాగా స్టూడెంట్ గ్యాంగ్ ఇలా అటాక్ చేసి కిడ్నాప్ చేయడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ముఖ్యంగా వైసీపీ దీన్ని సీరియస్గా తీసుకుంది. జగన్ కూడా దీని పట్ల సీరియస్ అయ్యాడు. అయితే ఇక్కడ మోహన్ బాబు మీద కూడా విమర్శలు వస్తున్నాయి. మోహన్ బాబు యూనివర్సిటీలో అనేక అవకతవకలు ఉన్నాయని ఎప్పటి నుంచో మనకి మనోజ్ చెప్తూ ఉన్నాడు. అక్కడ అనేక అవకతవకలు జరుగుతున్నాయని చెప్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఇది బయటకు వచ్చింది. ఎందుకంటే ఇది మోహన్ బాబు యూనివర్సిటీ విద్యార్థులే ఇంకొక విద్యార్థి మీద చేసిన దాడి. సో బయట జరిగి ఉండొచ్చు, కానీ ఒకసారి దాడి జరిగిందంటే అంతకుముందు అనేక డెవలప్మెంట్స్ జరిగి దాడికి దారి తీస్తాయి తప్ప అది స్పాంటేనియస్గా జరిగిన దాడి కాదు. జేమ్స్ ఏం చెప్తున్నా అంటే గతంలో నా మీద వీళ్ళు అనేక సార్లు గొడవలకు వచ్చారు, నేను గట్టిగా నిలబడ్డాను, అందుకనే వాళ్ళు నా మీద గ్రడ్జి పెట్టుకున్నారు. ముఖ్యంగా నేను దళితుడిని కాబట్టి నా కులం పేరు పెట్టి నువ్వు అంబేద్కర్ కొడక అని ఇలాగ రకరకాల బూతులు మాట్లాడుతూ మమ్మల్ని అవహేళన చేస్తూ చేశారు. దీంట్లో భాగంగానే నేను ఎదిరించడం వల్ల వాళ్ళు నన్ను ఇప్పుడు కిడ్నాప్ చేశారనేది జేమ్స్ చెప్తున్నాడు. మరి మోహన్ బాబు కాలేజీలో విద్యార్థుల్లో ఇలాంటివి జరుగుతున్నప్పుడు వాళ్ళు మోహన్ బాబు కాలేజీ యాజమాన్యం బాధ్యత వహించాలని పనిలేదా? వాళ్ళ నిఘా వ్యవస్థ ఉండదా? అక్కడ ఎవరెవరు విద్యార్థులు ఎలాంటి గొడవలు ఉన్నాయి ఇవేమీ చూడరా? కంప్లైంట్ సెల్లు ప్రాపర్గా ఉందా? ఇవన్నీ ఇవాళ మోహన్ బాబు దీని మీద కూడా వస్తున్నాయి. గతం అందుకనే మోహన్ బాబు ఈ మధ్య కాలంలో చంద్రబాబుకు దగ్గర అవుతున్నారు.
మొన్న కూడా చంద్రబాబును వీళ్ళందరూ కలవడం అవన్నీ చూసాం మనం. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం క్లోజ్గా ఉండడం అనేది మోహన్ బాబు చేస్తున్నాడు. దీనికి ప్రధాన కారణం అంటే ఆ కాలేజీలో ఒకటి ఆయన మీద ఒక ఆరోపణ ఏంటంటే పీజీలు ఎక్కువ వసూలు చేస్తున్నారని, మధ్యాహ్నం భోజనం కంపల్సరీ అక్కడే తినాలని, దానికి ఎక్కువ పీజీ వసూలు చేస్తున్నారని, ఇది వాళ్ళు చెప్పిన భోజనమే ఎందుకు తినాలి, పిల్లలకి ఇష్టమైన భోజనం ఇంట్లో నుంచి తీసుకెళ్ళొచ్చు కదా అన్న ఇది వచ్చింది. అట్లాగే రకరకాల పేరుతో ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్నారని కూడా విమర్శలు వచ్చాయి. సో ఇదంతా కూడా ఇప్పుడు ప్రజెంట్ విష్ణునే చూసుకుంటున్నాడు, విష్ణు మీద విమర్శలు వచ్చాయి. సో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి అండగా నేను నిలబడతానని మనోజ్ కూడా ఓపెన్గా డిక్లేర్ చేశాడు అక్కడ. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు అది ఇంకొక స్టెప్కి వెళ్ళి డైరెక్ట్గా ఒక చోట బ్లేడ్ గ్యాంగ్ అంట, విద్యార్థుల్లో కూడా బ్లేడ్ గ్యాంగ్లు ఏర్పడడం అనేది కొంత ఆందోళన కలిగించే అంశం. సో బ్లేడ్ మామూలుగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువు మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు, విద్యార్థులను కూడా కంట్రోల్ చేస్తుంటారు, డిసిప్లిన్ ఉంటుంది. కొంతవరకు ర్యాగింగ్ కొన్ని చోట్ల ఉంటుంది తప్ప క్రైమ్ అనేది తక్కువగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉంటుంది. కానీ ఇక్కడ నిజానికి విద్యానికేతన్కి చదువులో కూడా మంచి పేరే ఉంది, బ్యాడ్ నేమ్ అయితే లేదు. ఫస్ట్ తిరుపతి ఏరియాలో ఎస్వి ఇంజనీరింగ్ కాలేజీకి ఫస్ట్ దీంట్లో ఉంటే నెక్స్ట్ మూడో నాలుగో ప్లేస్లో విద్యానికేతన్ ఉంటుంది. కానీ ఇటువంటివి ఈ మధ్యకాలంలో అక్కడ అనేక వివాదాలు అయితే జరుగుతున్నాయి. అక్కడ ఆ మధ్య కూడా మీడియా వాళ్ళు వెళ్తే మీడియా వాళ్ళని కూడా వాళ్ళు దాడి చేశారు, బౌన్సర్లు పెట్టుకోవడం, విద్యార్థుల మీద దాడులు చేయడం, ఈ కల్చర్ అక్కడ పెరిగినట్టుగా మనకి చెబుతున్నారు వీళ్ళు, ఎవరు మన మనోజ్ కానీ మిగతా వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
సో అందులో భాగంగానే ఇక్కడ ఒక దళిత విద్యార్థిని కిడ్నాప్ చేసి 36 గంటలు పెట్టుకొని నోట్లో మూత్రం పోసి అతన్ని దారుణంగా అవమానిస్తే పోలీసులు సరిగా రియాక్ట్ అవ్వట్లేదు అనేది ఇక్కడ ప్రధానంగా ఆరోపణ. సో పోలీసులు లేకపోతే ప్రభుత్వం స్పందించి దీని మీద చర్య తీసుకొని వీళ్ళని అరెస్టులు చేసి ప్రాపర్గా SC/ST case పెట్టాలి అనేది వీళ్ళు ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. మరి చంద్రబాబు ప్రభుత్వం ఏమాత్రం దీన్ని పట్ల స్పందించి అరెస్టులు చేస్తుందా అనేది చూడాలి. రెండవది మోహన్ బాబు కూడా దీని పట్ల స్పందన బయటికి ఇప్పటివరకు రాలేదు. సో మోహన్ బాబు బాధ్యత కూడా ఉంటుంది, కాలేజీలో జరిగింది కాబట్టి, కాలేజీ బయట జరిగినా కాలేజీ విద్యార్థులు చేశారు కాబట్టి.